శ్రీ గురుభ్యో నమః. మనము రామకృష్ణ పరమహంస గారి గూఢార్థ కథలు చూస్తున్నాం కదా. అందులో ఇంకొక కథ ఏం చెప్తున్నారంటే, దేవుడు అనేక రూపాల్లో దర్శనమిస్తాడు. మనిషి అంట తపస్సు చేస్తే ఖచ్చితంగా భగవంతుడు ఏదో రూపంలో ఆయన కరుణిస్తూ ఉంటారు కదా. ఆఖరికి నాకు బిడ్డగా రమ్మని అడిగితే కూడా భగవంతుడు కరుణించి సంతానంగా కూడా వస్తారంట. అలాగా ఒక రంజిత రాయి చెరువు అనే ఒక ఆయన గురించి చెప్తున్నారు. ఈయన కా కామార్పుకూరు దగ్గర ఉంటారట. ఆయన మామూలుగా ఏంటంటే అదొక జమీందారు, కానీ ఆయన చాలా మంచి ఆయన అనమాట. ఆయన చాలా తపస్సు చేశారు. తపస్సు చేస్తే అప్పుడు మన అమ్మవారేమో సరే నేను కుమార్తెగా వస్తానని చెప్పి ఆయన ఆమె కరుణ కరుణతో ఆయనకి కుమార్తెగా వచ్చిందంట. వచ్చింది. అయితే ఆయన పాపం చాలా ప్రేమగా చూసేవారు ఆవిడ్ని, ఆ అమ్మాయిని. ఆమె కూడా తండ్రితో చాలా బాగా ఉండేది. అయితే ఏమవుతుంది, ఒకసారి మాత్రం ఆయన ఏవో చాలా ఉంటాయి కదా వాళ్ళకి జమీందారు వ్యవహారాలు ఉంటాయి, ఏవో పనుల్లో చాలా తలమునకైపోయి చాలా ఇదిగా ఉన్నారు, బిజీగా ఉన్నారు. ఉండి ఈ అమ్మాయి ఏమో చిన్న పిల్ల కదా, వెళ్ళి నాన్న ఇదేంటి అదేంటి నా కాగితాలు ఏవైతే ఇంపార్టెంట్ ఉంటాయో అవన్నీ తీసి ఆడుతూ ఉంది. అయితే ఆయన నెమ్మదిగా చెప్తున్నారంట, అమ్మాయి తీయద్దు అది తీయద్దని. కానీ ఇంకా విసిగిస్తుంటే ఈయనేమో చాలా బిజీగా ఉన్నారేమో, కొంచెం చికాకు పడతారంట, పో ఇక్కడి నుంచి అని ఇలా అంటారనమాట. ఇంకా అనేసరికి ఆమె ఎవరు, దివ్యజనని కదా అమ్మవారు, ఆవిడ ఇంకా పో అన్నారేమో. ఇంకా సరే ఆమె ఇల్లు వదిలేసి వెళ్ళిపోతూ ఏం చేస్తుంది, అక్కడ గాజులు అమ్మేవాళ్ళు ఉంటే శంకు గాజులు, శంఖంతో చేసిన గాజులు ఉంటూ ఉంటాయి కదా, గాజులు ఒక రెండు అతని దగ్గర తీసుకొని డబ్బులేమో మా ఇంట్లో పై మేడ మీద దేవుడి గదిలో ఒక పెట్టెలో ఉన్నాయి డబ్బులు, మా ఇంట్లో ఎవరినన్నా అడిగి తీసుకొని వెళ్ళు అని చెప్పి ఆమె అక్కడి నుంచి గాజులు ఏం చేసుకొని వెళ్ళిపోయింది. ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయి అక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోయింది ఆమె. అయిపోతే ఈ జమీందారు కొంచెం పని చేస్తూ చేస్తూ మళ్ళీ తర్వాత అబ్జర్వ్ చేశాడు, అమ్మాయి లేదు ఇక్కడ అని. అప్పుడు మళ్ళీ ఆ అమ్మాయిని పిలవడం మొదలు పెడితే ఇంట్లో ఎక్కడ పిలిచినా లేదట. అలాగే ఇంట్లో వాళ్ళందరూ కలిపి ఇంకో ఆమెను వెతకడం మొదలు పెట్టారు. వెతకడం మొదలు పెడితే బయట ఇక్కడ గాజుల అబ్బాయి ఉన్నాడు కదా, ఆ అబ్బాయి అన్నాడంట, ఒక పాప అయితే నాకు గాజులు వేయించుకుందండి, డబ్బులు అడిగితే మేడ మీద దేవుడి గదిలో ఒక పెట్టెలో ఉన్నాయి అన్నదండి అని. సరే అని, నిజానికి అక్కడ మామూలుగా అయితే ఎవరు డబ్బులు పెట్టలేదు, కానీ ఆమె అలా చెప్పి వెళ్ళిందంటే అక్కడ ఉన్నాయన్నమాట. అమ్మవారు కాబట్టి అమ్మవారు ఏం చెప్తా జరుగుతుంది కదా. సో వెళ్ళి చూసారు, అందులో డబ్బులు ఉన్నాయి. ఇంకా తర్వాత పరుగులు తీశారు, ఆమె ఎక్కడికి వెళ్ళిపోయింది ఎక్కడికి వెళ్ళిపోయిందని. ఇలా పరిగెడుతూ ఉంటే ఒక చోటేమో ఒక చెరువు ఉందట. ఆ చెరువులో ఒక చెయ్యి మాత్రమే ఇంకా ములగకుండా అలా ఉంది, మొత్తం శరీరం అంతా మునిగిపోయింది. ఆ చేతి కిందగా శంకు గాజులు వేసాడు కదా అబ్బాయి, ఆ గాజులు ఉన్నాయంట. అంటే నేనే అని చెప్పి అమ్మవారే అని చెప్పి చూపిస్తూ అలా నీళ్ళల్లో అమలీనమైపోయారట. అప్పుడు వాళ్ళకి అర్థమైంది, అయ్యో అమ్మవారు అలా అందులో కలిసిపోయారని చెప్పి. కలిసిపోయే అప్పటి నుంచి ఆ రోజు అక్కడ ఉత్సవం చేస్తూ ఉంటారట. ఇప్పటికీ కూడా ప్రతి ఏటా అక్కడ ఉత్సవం జరుగుతూ ఉంటుందంట. అలాగే ఎన్ని చోట్ల కదా మనకి చాలా చోట్ల చాలా అమ్మవారు వివిధ మానవాకారాల్లో వచ్చి ఉన్నారు. ఈ రోజుకి చూడండి, కొన్ని చోట్ల రాత్రి అయ్యేసరికి ఖాళీ చేసి వెళ్ళిపోండి అని చెప్తూ ఉంటారు, ఉండనివ్వరు, ఎందుకంటే అమ్మ వచ్చి తిరుగుతారు అని చెప్పి. అలాగా అమ్మవారు రారా మనకు అసలు కనిపించరా అంటే అలా ఏం లేదు. అంటే అమ్మవారిని బిడ్డగా పొందాలంటే ఎంత పుణ్యమో ఎన్ని ఉండాలో కదా. నిజంగా ఆ స్థితి ఉంటే ఖచ్చితంగా అమ్మవారు బిడ్డ రూపంలో కూడా వస్తారని చెప్పడం అనమాట. ఇలాగే ఇన్ని రకాలు మనకి ఉన్నాయి అంటే లోకంలో ఇన్ని చోట్ల ఇన్ని రకాలుగా దేవుళ్ళు వస్తున్నారు అంటే వాళ్ళు రూపాల్లో వస్తారు. కేవలం అది తెలుసుకునే జ్ఞానము లేకపోతే వాళ్ళని అంతలాగా అనుగ్రహింప చేసుకోగలిగే స్థితి మనకుంటే వాళ్ళని మనం పొందగలుగుతాం అన్నమాట. ఇలా చెప్పి దీని గురించి నువ్వేమంటావు అని చెప్పేసి రామకృష్ణ పరమహంస గారు మహేంద్రనాథ గుప్తా అంటే రామకృష్ణ కథామృత అని ఒకటి ఉంది కదా పుస్తకం, రామకృష్ణ గారి గురించి ఉంటుంది. దాన్ని రాసిన ఎవరైతే మహేంద్రనాథ్ గుప్త ఉన్నారో ఆయనకు అంటున్నారంట, దేవుడు కేవలము ఏదో మనకి అనిపిస్తుంది చూడండి, ఏదో నాలుగు చేతులతో ఉంటారు, శంఖచక్ర గదాధరుడు అలా అనడానికి ఏమీ లేదయ్యా, మనిషి రూపంలోనూ ఉండొచ్చు, చైతన్య రూపాల్లో ఏదో కాంతిపుంజంలో కనిపించినట్టు అలా ఉంటాయి కదా. సో రకరకాలుగా ఆయన రూ దర్శనమిస్తూ ఉంటారు. కాబట్టి భగవంతుడు అన్ని రూపాల్లోనూ ఉన్నారని మనం నమ్మాలి, అందులో నమ్మకపోవడానికి ఏముంది అని చెప్పి రామకృష్ణ పరమహంస గారు అన్నారట. సర్వం శ్రీ గురు చరణ అరవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.